Welcome to meSrinuthetraveller. సాధారణంగా వ్యక్తులు ఒక రంగంలో నిష్ణాతులు ఉంటారు, లేదా రెండు రంగాల్లో ఉంటారు. కానీ అంతకు మించి అనేక రంగాల్లో అంటే బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరుగాంచినటువంటి ఒక చొప్పదండి sudhakar గారి యొక్క ఉపాధ్యాయ వృత్తి పదవి విరమణ కార్యక్రమాన్ని మీరంతా చూసి ఆనందించండి. Thank you.
ఈరోజు మా కాలనీ మిత్రుడు, అత్యంత సన్నిహితుడు Choppadandi sudhakar గారు మా విశ్రాంతి పొందిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు. నిజంగా ఒకసారి సంతోషం, ఒక బాధ ఉంది. ఆయన ఎన్నో రకాలుగా ఇటు సమాజపరంగా కానీ, ఇటు సాహిత్యపరంగా కానీ, ఆ సేవాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, నిజంగా ఉద్యోగం అంటే న్యాయం చేసిన వ్యక్తి అంటే కేవలం సుధాకర్ సార్ గారికి. ఆయన ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు కోర్చి కూడా తన యొక్క అంకిత భావంతో పనిచేసిన వ్యక్తి మా సుధాకర్ గారు. నిజంగా చాలా సంతోషం, బాధాకరమైన విషయం. ఎందుకంటే సరే ఎప్పుడైనా సరే విశ్రాంతి సమయంలో ఉద్యోగంలో ఖచ్చితంగా విశ్రాంతి ఉంటుంది. ఆ విశ్రాంతి యొక్క జీవితాన్ని, తన యొక్క శేష జీవితాన్ని సంతోషంగా ఆయురారోగ్యంతో గడపాలి. అదేవిధంగా మున్ సమాజ గతంలో ఎట్టయితే ఉద్యోగంలో పనిచేశాడో అదేవిధంగా మన కాలనీ సేవలు కూడా అంకితభావంతో పనిచేసి మా కాలనీలో ఇతని సేవలు కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మరి.
ఈరోజు మాకు అత్యంత ఆత్మీయులు మా Choppadandi sudhakar గారు, ప్రముఖ కవి, మాకు అత్యంత ఆత్మీయులు. ఈరోజు యూపీఎస్ ఓబులాపూర్ నుంచి retirement function సందర్భంగా మేము ఇక్కడ ఆత్మీయులు అందరం కలిసాం. సారు చాలా నిష్ణాతులు, ఎన్నో కవితలు మన తన యొక్క ప్రతిభా పాఠవాల ద్వారా చాలా రాష్ట్ర జాతీయ స్థాయిలో కూడా పేరు పొందారు. మరి సందర్భంగా మేమందరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా సారు భవిష్యత్తులో వారి యొక్క కుటుంబం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా మా కాలనీ తరపున కోరుకుంటూ.
రోజు ఉద్యోగ విరమణ పొందుతున్నటువంటి శ్రీ Choppadandi sudhakar గారు నాకు చాలా ఆత్మీయ మిత్రుడు. వారు ఉపాధ్యాయ వృత్తిలోనే కాకుండా సామాజిక రంగంలో, కళారంగంలో కవిగా, గాయకుడిగా సమాజంలో చాలా గొప్ప పేరు పొందినటువంటి సుధాకర్ గారు ఈరోజు పదవీ విరమణ చేయడం చాలా సంతోషకరం. వారి యొక్క శేష జీవితం మరి ఆయుర ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంకా ఇదే విధమైనటువంటి ఆర్థిక, సామాజిక కవిగా, గాయకునిగా ఎదగాలని మనసా వాచా కోరుకుంటున్నాను.
ఈరోజు శ్రీ Choppadandi sudhakar గారు అతడు ఉద్యోగ విరమణ పొందుతున్న సందర్భంగా అతడు అతని సేవలు కవిగా మరియు ఉపాధ్యాయునిగా సమాజంలో చాలా గుర్తింపు తెచ్చినాయి. మాకు చాలా అవినాభావ సంబంధం ఉన్నది. అదేవిధంగా అతని యొక్క శేష జీవితం సుఖ సంతోషాలతోటి ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ, ఆ భగవంతుని కోరుతూ ముగిస్తున్నాను.
మరి వారి యొక్క విరమణ సమావేశం ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. వాళ్ళు గత ఇరవై సంవత్సరాలుగా మరి విద్యారంగంలో అనేక అనేక మంది విద్యార్థులను మరి తీర్చిదిద్ది మరి ఈ రోజున వారు ప- పదవి విరమణ పొందుతున్నారు. మరి ఈ సందర్భంగా మరి భగవంతుడు వారికి అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వారి శేష జీవితం సంతోషంగా గడవాలని ఆకాంక్షిస్తూ మరి వారికి మా యొక్క శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
సుధాకర్ సార్, Choppadandi sudhakar సార్ గారు నేను ఒకే స్కూల్లో పనిచేయడం జరిగింది. మంచి టాలెంట్ ఉన్నటువంటి, నైపుణ్యం ఉన్నటువంటి పండితుడు, కవి, గాయకుడు. ఇంత తొందరగా రిటైర్డ్ కావడం అనేది మాకు జీర్ణించుకోలేకపోతున్నాం. మంచి కవి, కానీ ఆయన ఆరోగ్యాలు ఆయురారోగ్యాలు చక్కగా ఉండాలని, రిటైర్మెంట్ వయస్సు మంచి గడపాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
వారు అనేక సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఎంతోమందికి సేవ చేస్తూ భావి భారత పౌరులను తయారు చేసినటువంటి గొప్ప గొప్ప అనుభవం అతనిలో ఉంది. అతడు కేవలం విద్యార్థులకు బోధించడమే కాకుండా సమాజం దృష్ట్యా సమాజంలో ఉన్నటువంటి లోపాలను ఎత్తిచూపుతూ అనేకమైనటువంటి కవితలను రాయడము, అనేకమైనటువంటి పాటలు రాయడము, పాటల ద్వారా కానీ కవితల రూపంలో కానీ సమాజాన్ని మేల్కొల్పినటువంటి చరిత్ర అతనికి ఉంది. కాబట్టి వారు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో కానీ తర్వాత నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో అతడు ఆ యొక్క ప్రతిభ అనేటువంటిది చూపెడతా ఉన్నారు. వారి యొక్క సేవలు కొనియాడుతూ వారి యొక్క సేవలు మన సమాజానికి, మన ఉపాధ్యాయ లోకానికి చాలా అవసరమని తెలియజేస్తూ ఈ సందర్భంగా వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఆ, కవి. ఆ.
నమస్తే.
మన మిత్రులు అభిప్రాయం చెప్తుండ్రు.
అట్లా సంతోషం.
Congratulation sir.
Thank you thank you thank you సంతోషం.
ఎట్లా అనిపిస్తుంది మీకు ఇవాళ?
ఏ అనిపిస్తుంది, ఇది కామన్, సంతోషమే.
ఆ,
ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా, ఎటువంటి ఇవి లేకుండా ముప్పై ఏళ్ళ సర్వీస్ పూర్తి చేయడం కూడా ఒక పెద్ద అదృష్టమే కదా.
ఆ, ఆ,
కాబట్టి నేను చాలా హ్యాపీగా ఉన్నా, ఆ విషయంలో ఏం లేదు.
ఆ, ఆ.
ఆ, ఏమంటారు చూడు, ఊరు మనకు చాలా ఇచ్చింది, మనం ఊరికి ఇవ్వాలన్నట్టు. ఉద్యోగం మనకు చాలా ఇచ్చింది, ఉద్యోగానికి కూడా మనం ఇవ్వాలి, ఇస్తాం కూడా. నో ప్రాబ్లం. సంతోషం సార్.
మటన్ ఆ.
మటన్, చికెన్, ఆలు కుర్మా, పాలకూర పప్పు, సాంబార్, బగారా వైట్, అన్నీ కంప్లీట్.
ఉమ్. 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 ఓకే. అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. దాదాపు ఎంతమందికి అనుకోవచ్చు?
అవి one twenty ఈజీగా వస్తుంది.
One twenty members. మీ పేరు?
రాజు సార్, రాజు.
ఆ? రాజు.
శ్రీ Choppadandi sudhakar గారి పదవి విరమణ రోజు. మరి ఆయనకు మనస్ఫూర్తిగా మా కాలనీ తరపున, నా తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఈరోజు విరమణ ఫంక్షన్ చేస్తున్నారు కాబట్టి ఆ ఫంక్షన్కి మా కాలనీ మిత్రులంతా భారీ ఎత్తున హాజరయ్యారు. ఓకే సార్, నమస్కారం.
పెద్ద పెద్దలు పెద్దలు చొప్పదంటి శ్రీ సుధాకర్ గారికి ఈరోజు ఉద్యోగ నివారణ చేస్తు చేస్తున్నారు. దానికి ఆయనకు నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు జరుపుకుంటూ ఆయనకు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
శ్రీ Choppadandi sudhakar గారు ఈరోజు పదవీ విరమణ చేసి మా అందరిని ఆహ్వానించి మా పాఠశాలలో ప్రత్యేకంగా నేను ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా పనిచేస్తూ వారి సేవలను, వారి కృషిని గుర్తించి వారి పదవీ విరమణ కార్యక్రమానికి వచ్చి వారు ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండాలని, మళ్ళీ అదేవిధంగా నవ్వుతూ హాస్యంగా ఉండాలని, నువ్వు చిన్నోడైనా కానీ పెద్ద పెద్ద పనులు చిన్నతనంలోనే మంచిగా చూసి పది పని కాలంలో సమయంలో మీరు విధి నిర్వహణలో కాల సమయం పాటించుకుంటూ మీరు చేసిన సేవలు పిల్లల్లో కూడా మీ పాఠాలు, మీ కవితలు, మీ పాఠాలు పిల్లలు ఎంతో నేర్చుకొని వారు చేసినందుకు నేను ఒక ప్రధానోపాధ్యాయులుగా మహేందర్ రెడ్డిగా మీకు కృతజ్ఞతలు చేస్తూ వీరు ఆయురారోగ్యాలు ఉండాలని కోరుతున్నాను.
మీ పేరు చెప్పండి. మీ పేరు?
Mahender Reddy, P G retired P G head master.
ఈరోజు పదవి విరమణ పొందుతున్నటువంటి మన కాలనీ సభ్యుడు Choppadandi sudhakar గారికి పదవి విరమణ సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఆయన శేష జీవితాంతం కూడా సమాజ సేవకు ఉపయోగించాలని కోరుకుంటున్నాం.
గజారోహణ.
ఓకే, ధ్వజారోహణం. Okay okay.
హలో,
ఏ సార్ శాకాహారమా?
ఎనిమిది తారీఖు రేపిస్తా. ఎందుకో పడే పడే నాకు తెలుసు, చెప్తా.
ఏ సార్ శాకాహారమా?
సహకారం సార్.
ఏంటి సార్, ఏంటి సార్ వెజ్ సార్? సార్ ఏం సార్ టైగర్ టైగర్ ఆకుకూర తింటుంది, టైగర్ ఆకుకూర తింటుంది.
సార్? లేదు సార్, పూజలో ఉన్నాను సార్.
అంతేనా?
అట్లా.
నాలుగున్నర.
అధ్యక్షులు శ్రీ రవీందర్ రెడ్డి గారికి, మరి ఏ కార్యక్రమం అయినా చకచక చేస్తూ దాన్ని విజయవంతంగా పూర్తి చేస్తున్న ప్రధాన కార్యదర్శి సతీష్ గౌడ్ గారికి, మరి సన్మాన గ్రహీత మంచి కవి ఉత్తమ ఉపాధ్యాయుడు సుధాకర్ గారికి, మరి సమావేశానికి వచ్చిన చేర్యాల ప్రధాన కార్యదర్శి గారి బంధుమిత్రులకు అందరికీ పేరు పేరున siddipet జిల్లా శాఖ తరపున నమస్కారాలు తెలియజేస్తూ, మరి శ్రీ Choppadandi sudhakar గారిని చూడగానే అతను ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు, స్మైలింగ్ ఫేస్, టైం పంక్చువాలిటీ చేస్తూ మరి ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దిన వ్యక్తి సుధాకర్ సార్ గారు. మళ్ళీ సారుకు చాలా ఓపిక ఉన్నది, ఎందుకంటే ఆయన ఒక గొప్ప కవి.
ఒక కవి కావాలంటే ఓపిక కావాలి. ఇప్పుడు మన ఇంత చక్కని కార్యక్రమాన్ని యాంకరింగ్ చేస్తున్న ప్రత్యేకంగా రాము సార్ గారికి జిల్లా శాఖ తరఫున అభినందనలు. మరి సార్ మాటల్లో ఎన్నో సినిమాలకు డైలాగులు కూడా ఈ సుధాకర్ సార్ రాసిండని కూడా చెప్పారు. ఆయన ఒక మంచి కవి, పిల్లలు కూడా కవి, కుటుంబంతోనే ఆనందంగా ఉంటాడు. అవసరం అనుకుంటే ఒక పెన్ను పట్టుకొని బుక్ పట్టుకున్నా అనుకోండి, ఎన్నో రచనలు రాసుకుంటాడు. రాత్రింబవలు రాసుకునే ఓపిక ఉన్నది, రాసే శక్తి ఉన్నది, రాసే పరిజ్ఞానం ఉన్నది.
చాలామంది మాట్లాడటం వస్తుంది కాబట్టి వేవా జనరల్ సెక్రటరీ విష్ణుమూర్తి గారిని రెండు నిమిషాలు ప్రసంగించాల్సింది. Vishwakarma employees and welfare.
మాట్లాడుతున్నారు. కానీ సుధాకర్ సార్ గురించి నాలుగు మాటలు మాట్లాడుకునే, సార్ జీవితం గురించి మాట్లాడేటువంటి అరుదైన సంఘటన కాబట్టి ఓ అరగంటనో గంటనో టైం కేటాయిస్తే సార్కు మనం చేసే సన్మానం అదే. చిన్న శాల్వా కప్పి వెళ్ళిపోవడం కాదు, ఆ సమయమే సార్కి ఇచ్చే గిఫ్ట్. ఒకసారి సార్కి చప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతున్నా. దాదాపు మూడు దశాబ్దాలకు పైగా ఉన్నప్పుడు పిల్లలకి ఎలా ఉండే అంటే, అన్నం పెడుతుంటే చందమామ రావే జాబిల్లి రావే అని చందమామను చూపెట్టే తల్లులు ఉండేవారు. జో కొడుతుంటే జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద బాలగోవింద. ధనవంతులైతే ఉయ్యాల, పేదవాళ్ళైతే ఒక చీరలు కట్టి ఊపేవారు. ఇప్పుడు ఎవరైనా అట్లా ఊపుతున్న సందర్భం కనబడుతుందా? ఎక్కడ కనబడడం లేదు. ఉరుకులు పరుగుల వేగవంతమైన జీవితంలో పయనిస్తున్నాం మనము. తినాలంటే చందమామ కాదు, తినాలంటే అరటిపండు, ఆపిల్ ఫోన్ ఇస్తే తింటాడు పిల్లవాడు. రెండేళ్ల నుంచి పదేళ్ల వరకు అయినా సరే వాడు ఎంత తింటున్నాడు తల్లికి తెలియదు, తిన్నాక కడుపులు వస్తుందో తల్లికి తెలియదు. కాబట్టి మరి ఆ పిల్లలకు సుధాకర్ సార్ లాంటి రాసినటువంటి కథలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. కథ చెప్పాలి పిల్లవానికి, కథ చెప్తే పిల్లవాని మెదడులో కూర్చుంటుంది. మరి కౌసల్యాదేవి చిన్నప్పుడు మంచి కథలు చెప్పి పెంచి ప్రపంచానికి శ్రీరామచంద్రుణ్ణి అందించింది. జిజియాబాయి చిన్నప్పుడు ఉగ్గుపాలతో దేశభక్తి కథలు చెప్పి శివాజీని ప్రపంచానికి అందించింది. మరి సుధాకర్ సార్ రాసిన లాంటి కథలు చెప్తే ఈనాటి అమ్మలు సమయం కేటాయిస్తే పిల్లలకు ఆ పిల్లలు అబ్దుల్ కలాంలు అవుతారు, అటల్ బిహారీ వాజ్పేయిలు అవుతారు, అజీం ప్రేమ్జీలు అవుతారు. మరి తల్లులే కేటాయించన్నా తండ్రులు ఏం చెయ్యరని అంటుండొచ్చు, అమ్మలందరూ అనుకుంటుండొచ్చు. నిజంగా తల్లే కేటాయించాలి.
తండ్రిది బాధ్యత ఒక రకంగా ఉంటుంది, తల్లిది ఒక రకంగా ఉంటుంది. నేను కథ గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. ఖచ్చితంగా తల్లులందరూ కథలు నేర్చుకోవాలి, చిన్న చిన్న కథలు ఉండాలి. పిల్లల కథలంటే చాలా ఇంట్రెస్ట్. ఆ కథ ఎప్పుడు ఎవరు చెప్పేవారు వెనకట అంటే ఉమ్మడి కుటుంబంలో అమ్మమ్మ, నాన్న, నానమ్మ, తాత వాళ్ళు చెప్పేవాళ్ళు సాయంత్రం పడుకోబెట్టి. ఇప్పుడు అమ్మమ్మ తాత ఎక్కడ ఉంటారో తెలియదు, అమ్మ నాన్న ఎక్కడ ఉంటారో తెలియదు, వేరు వేరు ఉంటారు, ఎక్కడో ఉంటారు. అమ్మమ్మ ఇంటికి పోవరు, ఐఐటి ట్రైనింగ్ చేస్తారు, సెలవులు కూడా ఉండవు పిల్లలకు. కాబట్టి తల్లిదండ్రులే కథ చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఆ వెన్నెల కుప్పలను, ఆ వెన్నెలను పిల్లలకు పంచాల్సినటువంటి అవసరం ఉంది సార్ కథలను తెలియజేసుకుంటూ.
హలో,
మరి సార్ ఉద్యోగ విరమణకు చాలామంది సాహితీవేత్తలు వచ్చారు.
అయిపోయింది, మీటింగ్ ఒకసారి అయిపోతుంది.
నిజంగా siddipet అనగానే అనంత ఆత్మవిశ్వాసాల కోట అది.
మీటింగ్ మీటింగ్ ఉన్నది, వచ్చిండు, అయిపోలే.
సాహిత్యానికి కళాకారులకి ఇది పెద్ద పెట్ట. చాలా మంది కవులు ఉన్నారు, కొందరు బయటికి వచ్చిన వాళ్ళు ఉన్నారు, కొందరు బయటికి రాని వాళ్ళు ఉన్నారు.
ఫోన్ చేసిన అదే ఫోన్ చేసిన, ఫోన్ చేసిన ఏడు ఏడు గల ఏడు గల కాడ
అద్భుతమైనటువంటి ప్రతిభా శక్తి కలిగినటువంటి వారు ఉన్నారు. ఇంతకుముందే సార్ని అడిగాను, సార్ మీరు యూట్యూబ్లో ఇంత బాగా ఉన్నది, మరి గూగుల్లో మీ ప్రొఫైల్ ఇంత బాగా ఉన్నది, మరి ఏంటి, మరి మీరు ఎందుకు మీరు ఒక సుద్దాల అశోక్ తేజ లెక్కనో సిరివెన్నెల సీతారామ శాస్త్రి లెక్కనో ఎట్లో ఎక్కనో కలిసి రావాలి, పైకి పోవాల్సిన సందర్భం ఉంది అని నేను అంటే సార్ ఒక మాట చెప్పాడు.
వస్తున్నా.
నిజంగా మరి ఎవరి పేరునో అంటే రాసింది ఎవరో పేరు పెట్టుకుని అట్లా వెళ్ళిండ్రు, ఒక గోస్ట్ రైటర్గా పనిచేసిన సార్. మరి దానికి నాకు తేడా ఏంటి అంటే, మరి అక్కడ సినీ ఫీల్డ్కి పోతే ఉద్యోగాన్ని వదిలివేసి అక్కడే ఉండు, మరి స్థిరపడితే నీకు భవిష్యత్తు ఉంటుందంటే సార్ ఒక మాట అన్నాడట, నాకు మరి స్థిత అస్తిత్వాన్ని ఇచ్చింది ఉపాధ్యాయ వృత్తి, ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న సంతృప్తి, నేను ఆ వృత్తిని వదలలేను, పిల్లలను భావి భారత పౌరులుగా తయారు చేసుకుంటేనే కవిగా కొనసాగుతా అన్నాడు. నిజంగా మూడు దశాబ్దాలు తన అంకిత భావంతో విధులు నిర్వహిస్తూ కవిగా, రచయితగా, సామాజికవేత్తగా కొనసాగినటువంటి Choppadandi sudhakar గారికి పిఆర్టీ siddipet జిల్లా శాఖ పక్షాన హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక కవి అనగానే సాధారణంగా అందరూ ఉంటారు, మరి వారు కవి కాబట్టి చెప్తున్నాం. వేరే రిటైర్మెంట్లు అయితే మేము వేరే చెప్తుంటాం, పిఆర్సీ ఎప్పుడు వస్తుంది, పెన్షన్ ఎప్పుడు వస్తుంది, డిఎల్ ఎప్పుడు వస్తుంది మాట్లాడతాం. సార్ కాబట్టి కవిగా రవిగాంచని చోట కవిగాస్తా అంటారు. మాలాంటి వాళ్ళు స్వర్గం చూసి రాలేం, చూసి వచ్చిన ఎవరు రిటర్న్ రాడు, ఆకాశాన్ని చూడలేం, అందమైన హిమాలయాలను చూడలేం. కవి అన్ని సందర్శించగలుగుతాడు. మరి ఇప్పుడే మీ లైఫ్ అయిపోలేదు సార్. చాలా మంది శేష జీవితం అంటున్నారు, ఇది శేష జీవితం కాదు, మీరు ఒక గొప్ప కవి కాబట్టి మీకు రేపటి నుంచి విశేష జీవితం, అది సమాజానికి ఉపయోగపడే కవిత్వంగా ఉండాలని కోరుకున్నాను. మరి ఆధునిక కాలంలో మానవుని జీవన ప్రవృత్తిని, మనిషి యొక్క కష్టాలను కవితా వస్తువుగా ఎందరో సమాజానికి అందిస్తున్నారు. మీరు కూడా ప్రభుత్వ పాఠశాలలను ఇతివృత్తంగా చేసుకొని కూడా మీ కవితలు, మీ కథలు ఉండాలని, ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు ఉపయోగపడేటువంటి కథలను సపరేట్గా చేసి మీరు ఒక సంచిక కూడా అందించాలని కోరుకుంటూ, మరి మీకు విశ్రాంత జీవితంలో సర్వీస్ పరంగా ఎలాంటి ఇబ్బందులున్నా, ఏమన్నా సమస్యలున్నా కూడా మా మండల శాఖ దృష్టికి తీసుకొస్తే మేము వాటిని పరిపూర్ణంగా తెలియ పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ, మరి ఈ వేదిక పైన విశ్రాంతులు అవుతున్నటువంటి ఒక ప్రత్యేక వ్యక్తి, ఉపాధ్యాయుడు, సాహితీవేత్త గురించి మాకు కూడా మాట్లాడే అవకాశం దొరికినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జై హింద్, జై పిఆర్టీయు. Thank you.